నమస్తే అండి, welcome back to new updates nine. A P రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా భారీ శుభవార్తలు అయితే వచ్చేసాయండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా రెండు పథకాలను దీపావళి కానుకగా అమలు చేసేందుకు ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందండి. మరి ఎవరైతే ఇప్పటికే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా దీపావళి పండుగ కానుకగా రెండు పథకాల ద్వారా మీ యొక్క ఖాతాల్లోకి అయితే డబ్బులు జమ చేయబోతున్నారండి. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ డీటెయిల్గా ఈ వీడియో ద్వారా మీకు అందరికీ తెలియజేస్తానండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మొదటి నుంచి చివరి వరకు క్లియర్గా చూడండి. అదేవిధంగా వీడియోని అయితే లైక్ చేయండి, ఖచ్చితంగా పది మందికి అయితే ఉపయోగపడుతుంది. ఇక వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఫేస్బుక్ మరియు వాట్సాప్ ద్వారా షేర్ చేయండి. ఇక వీడియోలో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ చూసుకున్నట్లయితే కనుక ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ దారులకు అందరికీ కూడా రెండు శుభవార్తలు అయితే తీసుకొచ్చారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. దీపావళి పండుగ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మేలు చేసే విధంగా రెండు అతి ముఖ్యమైన పథకాలను అమలు చేస్తున్నట్లు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కీలక ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా సూపర్ సిక్స్ పథకాలను అమలు చేస్తూ అందులో ముఖ్యంగా మహిళల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రభుత్వం అయితే ముందుకు వెళ్తుందండి. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగినటువంటి మహిళలందరికీ కూడా ఒక్కొక్కరికి పదమూడు వేలు చొప్పున, అదేవిధంగా మరొక పథకం ద్వారా ఒక్కొక్కరికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున మహిళలకు పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. ఈ డబ్బులు అనేవి దీపావళి పండుగ కానుకగా మహిళల ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎటువంటి అర్హతలు కలిగినటువంటి మహిళలకు ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు అనేవి తమ ఖాతాలో జమ చేస్తారనే పూర్తి విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తానండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే అందరికీ పంపిణీ చేసిందండి కూటమి ప్రభుత్వం. అంటే ఎవరికైతే పాత రేషన్ కార్డులు ఉన్నాయో వారన్నింటినీ కూడా స్మార్ట్ రేషన్ కార్డులుగా మార్చి వాటిని అయితే పంపిణీ చేయడం జరిగిందండి. అలాగే ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేసుకున్నారో వారికి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు అయితే పంపిణీ చేయడం జరిగిందండి. అంటే ఎవరికైతే కొత్తగా మ్యారేజ్ అయ్యి కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వారికని, అదేవిధంగా ఎవరైతే స్ప్లిట్ ఆప్షన్ కోసం కానీ డిలీట్ ఆప్షన్ కోసం కోసం ఎదురు చూసేవారు గత ప్రభుత్వ హయాంలో అయితే ఆ యొక్క రేషన్ కార్డుల యొక్క వెబ్సైట్ అనేది ఎప్పుడు ఓపెన్ చేస్తారని చెప్పేసి చాలా నెలలు వెయిట్ చేయడం, అప్పటికి ఈ యొక్క వెబ్సైట్లు అనేవి ఓపెన్ కాక అర్హత ఉండి కూడా ప్రవేశపెట్టినటువంటి సంక్షేమ పథకాలన్నీ కూడా కొన్ని లక్షల మంది అయితే కోల్పోవడం జరిగిందండి. కానీ ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఈ యొక్క రేషన్ కార్డులు అనేవి ఎప్పుడైనా దరఖాస్తు చేసుకోవచ్చు అనే విధంగా దరఖాస్తు చేసుకున్న ఇరవై రోజుల్లోపు మనకి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు పంపిణీ చేసే విధంగా అయితే పాలన అయితే తీసుకురావడం జరిగిందండి. ఇక ఎవరైతే ఇప్పటికే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పొంది ఉండి అదేవిధంగా ఆ యొక్క స్మార్ట్ రేషన్ కార్డులో ఏదైనా వివరాలు అనేవి తప్పుగా ఉన్నట్లయితే కనుక ఆ యొక్క వివరాలన్నీ కూడా సరి చేసుకునేందుకు ఈ అక్టోబర్ ముప్పై ఒకటో తేదీ తారీఖు వరకు కూడా మనకి సమయం అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డులో వివరాలు అనేవి తప్పుగా ఉన్నాయో, డేట్ ఆఫ్ బర్త్ కానీ, గ్రామం పేరు కానీ, ఇంటి పేరు కానీ ఇవాళ ఏవైనా తప్పులు ఉంటే కనుక ఖచ్చితంగా ఈ నెల ముప్పై ఒకటో తారీఖు లోపు ఎవరైతే మార్చుకుంటున్నారో వారందరూ కూడా ఫ్రీగా అయితే ఈ యొక్క చేంజెస్ అనేవి చేయించుకోవచ్చండి. అదేవిధంగా ఎవరైతే ఈ నెలాఖరు తర్వాత ముప్పై ఒకటో తారీఖు తర్వాత చేయించుకోవాలనుకుంటే నామమాత్రపు రుసుము అయితే కట్టాల్సి ఉంటుందండి.
ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ పథకాలను అయితే రూపొందించడం జరిగిందండి. ఇక ఇప్పటికే సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే విధంగా ప్రతి పథకాన్ని కూడా ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేసుకుంటూ వస్తున్నారండి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఇక సూపర్ సిక్స్లో ఉన్న పథకాలనే కాకుండా మహిళల సంక్షేమం కోసం మరెన్నో పథకాలను అయితే రూపొందించడం జరిగిందండి. అటు డ్వాక్రా మహిళలకు కానీ ఇటు పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి మహిళలకు కానీ ఎంతో ప్రతిష్టాత్మకంగా పథకాలను అమలు చేసుకుంటూ ముందడుగులు అయితే వేస్తుందండి. ఇక ఈ సూపర్ సిక్స్ పథకాల్లో ప్రతి పథకం కూడా సూపర్ హిట్ అనే చెప్పుకోవచ్చండి. ముందుగా తల్లికి వందన పథకం అండి. తల్లికి వందన పథకం పేరిట కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు అర్హత ఉంటే ప్రతి విద్యార్థికి కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయల చొప్పున అయితే జమ చేయడం జరిగిందండి. తర్వాత అన్నదాత సుఖీభవ, అదేవిధంగా ఆగస్టు పదిహేనో తారీఖున స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మహిళలకు స్త్రీశక్తి పథకం పేరిట మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం అయితే కల్పించడం జరిగిందండి. దాని తర్వాత వాహనమిత్ర పథకం కూడా అయితే మనకు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా మహిళల కోసం ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా ప్రవేశపెట్టడం అయితే జరిగిందండి. ఇక కూటమి ప్రభుత్వం విజయం అనంతరం మొట్టమొదటి సంతకంగా మెగా డిఎస్సి అయితే నిర్వహిస్తామని చెప్పడం అయితే జరిగిందని చెప్పినట్టుగానే మెగా డిఎస్సి అయితే పదహారు వేల ఐదు వందల పోస్టులకు పైగానే ఈ యొక్క మెగా డిఎస్సి అనేది నిర్వహించడం కూడా జరిగింది. ఇప్పటి వరకు ఏ ప్రభుత్వం అయినా సరే పథకాలను అమలు చేయడం వరకే చేసిందండి. మన కూటమి ప్రభుత్వం అయితే పథకాలను అమలు పరచడం, అదేవిధంగా ఎవరైతే ఆ పథకం ద్వారా లబ్ధి పొందలేదో వారందరికీ కూడా రెండో అవకాశంగా మళ్ళీ అదే పథకాన్ని రూపొందించడం ఈ విధంగా అయితే చేయడం జరిగిందని. ఉదాహరణకు చూసుకుంటే తల్లికి వందనం పథకం అయితే ఎవరికైతే తల్లికి వందనం పథకం ద్వారా డబ్బులు అనేది జమ కాలేదో వారందరికీ రెండో విడతగా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు అయితే దరఖాస్తు చేసుకున్న వారందరికీ కూడా అయితే వారి యొక్క ఖాతాలో జమ చేయడం జరిగిందండి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం చూసుకున్నట్లయితే ఎవరికైతే డబ్బులు అనేవి లబ్ధి పొందలేదో వారందరికీ కూడా ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారందరికీ కూడా డబ్బులు అనేవి మరలా వారి యొక్క ఖాతాలో జమ చేయడం అయితే జరిగిందండి. ఈ విధంగా ప్రజలకు ఏదైనా ఇబ్బంది కలిగితే వెంటనే దానికి ప్రభుత్వం అయితే రెస్పాండ్ అయ్యి పాలన అయితే చేసే విధంగా కూటమి ప్రభుత్వం పాలన అయితే ఉందండి. ఈ యొక్క దీపావళి పండుగ కానుకగా తల్లికి వందనం పథకాన్ని మరొకసారి పునఃప్రారంభించాలని చెప్పేసి అధికారులకు ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఎవరికైతే సాధారణంగా ఈ యొక్క తల్లికి వందన పథకం అనేది స్కూల్ అనేవి ప్రారంభించడానికి ముందే జూన్ పన్ పదమూడవ తారీఖున ఈ యొక్క పథకం అనేది ప్రారంభించడం జరిగిందండి. ఒకటవ తరగతి మరియు ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు మినహాయింపించి మిగిలిన వారందరికీ కూడా జూన్ పదమూడవ తారీఖున ఒక్కొక్కరి ఖాతాల్లోకి పదమూడు వేల రూపాయలు అయితే జమ చేయడం జరిగిందండి. దాని తర్వాత ఎవరైతే ఒకటో తరగతి చదువుతున్నారో అదేవిధంగా ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యారో వారందరి యొక్క అటెండెన్స్ లిస్ట్ ప్రకారం వారి ఖాతాల్లో కూడా ఒక్కొక్కరికి పదమూడు వేల రూపాయలు అయితే జమ చేయడం జరిగిందండి. ఇక ఆ సమయంలో ఎవరైతే తల్లి సమక్షంలో కాకుండా గార్డియన్స్ సమక్షంలో ఉంటారో విద్యార్థులు వారి ఖాతాలో అయితే డబ్బులు అనేవి తల్లికి వందన పథకం ద్వారా జమ కాలేదండి. ఇక ఇప్పుడు ఈ తల్లికి వందన పథకాన్ని మళ్ళీ పునఃప్రారంభించి ఆ యొక్క గార్డియన్స్ యొక్క ఖాతాలోకి కూడా ఈ యొక్క పదమూడు వేల రూపాయలు జమ చేసే విధంగా ఈ యొక్క పథకాన్ని ఈ నెలలో ప్రారంభిస్తున్నారండి. దీంతో పాటుగా అతి ముఖ్యమైన మరో పథకము ఆడబిడ్డ నిధి పథకం అండి. రాష్ట్ర వ్యాప్తంగా పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగిన ప్రతి మహిళలకు కూడా నెలకు పదిహేను వందల రూపాయలు చొప్పున సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇచ్చినటువంటి పథకం ఈ ఆడబిడ్డ నిధి పథకం అండి. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరూ కూడా ఎప్పుడెప్పుడు అమలు చేస్తారని చెప్పేసి ఎదురు చూసినటువంటి ఆడబిడ్డ నిధి పథకాన్ని ఈ దీపావళి పండుగ కానుకగా ప్రతి మహిళల ఖాతాల్లోకి పదిహేను వందల రూపాయలు చొప్పున జమ చేయాలని చెప్పేసి తాజాగా ముగిసినటువంటి మంత్రివర్గ సమావేశంలో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు అయితే ఆదేశాలు అయితే ఇవ్వడం జరిగిందండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ దీపావళి పండుగ కానుకగా మహిళలకు ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించాలని చెప్పేసి ఈ పథకానికి సంబంధించి అర్హుల లిస్టును అయితే ప్రారంభించాలని చెప్పేసి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారులకు కీలక ప్రకటన అయితే చేయడం జరిగిందండి. అంటే ఈ పథకానికి ఇప్పటికే ఎవరైతే స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారి యొక్క డేటా ప్రకారం, గవర్నమెంట్ దగ్గర ఉన్న డేటా ప్రకారం ఈ యొక్క అర్హుల లిస్ట్ అయితే తయారు చేయడం జరుగుతుందండి. ఒక్క రేషన్ కార్డుతో మాత్రమే కాకుండా మనకి ఇప్పటికే జరిగినటువంటి పీ ఫోర్ సర్వే, అదేవిధంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్, ఈ మూడిట్ల ప్రకారం మనకి ఆ యొక్క ఆడబిడ్డ అనేది పథకానికి అర్హుల లిస్ట్ అయితే తయారు చేయడం జరుగుతుందండి. ఎవరైతే ఇప్పటికే స్మార్ట్ రేషన్ కార్డులు అనేవి కలిగి ఉంటారో, దాంతోపాటుగా ఎవరికైతే పీ ఫోర్ సర్వే అనేది నిర్వహించి ఉంటారో, దాంతోపాటుగా ఎవరైతే ఇప్పటికే మీ యొక్క గ్రామవార్డు సచివాలయం ద్వారా ఈ యొక్క హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది చేయించుకుని ఉంటారో దీన్ని బట్టి, అదేవిధంగా మనకు జియో ట్యాపింగ్ అనేది కూడా చేయడం జరిగిందండి. ఈ యొక్క దీన్ని బట్టి మీ యొక్క డేటా అనేది మీ యొక్క గ్రామ వార్డు సచివాలయంలో అయితే ఉంటుందండి. మనకి గవర్నమెంట్ అయితే ప్రతి గ్రామ వార్డు సచివాలయం నుంచి ఎవరైతే పద్దెనిమిది సంవత్సరాలు పైబడి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు కలిగినటువంటి వారు ఉంటారో, అదేవిధంగా ఎవరైతే వీరిలో పది పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్ తీసుకోకుండా ఉంటారో వారి వారిని మాత్రమే ఈ యొక్క పథకానికి అర్హులుగా గుర్తించి అర్హుల లిస్ట్ అయితే చేయడం జరుగుతుందండి. ముందుగా ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అర్హుల లిస్టులో మీ పేరు అనేది ఉండాలంటే మీకు ఎటువంటి అర్హతలు ఉండాలనే విషయాన్ని చూసుకుందామండి. ఎవరైతే కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి అనేది ఉంటారో వారికి పథకం అనేది వర్తించదండి. అదేవిధంగా ఎవరి కుటుంబంలో అయితే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తారో వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదు. అదేవిధంగా మనం ముందుగా చెప్పుకున్నట్లయితే ఎవరైతే పదివేల రూపాయల కంటే ఎక్కువ పెన్షన్, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కాకుండా ఈ యొక్క రిటైర్మెంట్ పెన్షన్ అటువంటి పెన్షన్లు ఎవరైనా తీసుకున్నట్టు ఉంటారో వారికి కూడా ఈ పథకం అనేది వర్తించదండి. ఇక మీ యొక్క స్థిరాస్తులు అనేవి పట్టణ ప్రాంతాల్లో చూసుకున్నట్లయితే కనుక వెయ్యి చదరపడుగుల కంటే తక్కువగాను, గ్రామీణ ప్రాంతాల్లో అయితే పదిహేను వందల చదరపడుగుల కంటే తక్కువ భూమి అనేది మీ పేరు మీద కలిగి ఉండాలి. అదేవిధంగా మీ పేరు మీద ఫోర్ వీలర్ కారు కానీ ఉన్నట్లయితే ఈ పథకం అనేది మీకు వర్తించదు. అంతేకాకుండా మీ పేరు మీద ఫోర్ వీలర్ ఉన్నట్టు మీకు రేషన్ కార్డు కూడా అనేది ఉండదండి. ఇక ఎవరికైతే ఆటో కానీ ట్యాక్సీ కానీ ఉంటాయో వాటికైతే మినహాయింపు అయితే ఇవ్వడం జరిగిందండి. అంతేకాకుండా మీకైతే కనుక గత పన్నెండు నెలలుగా చూసుకున్నట్లయితే మీ యొక్క కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా అయితే రాకూడదండి. ఈ యొక్క మూ పన్నెండు నెలల్లో మూడు వందల యూనిట్ల కంటే ఎక్కువగా వచ్చినట్లయితే ఈ పథకానికి మీరు అర్హులు కాదండి. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ఖచ్చితంగా ఈ యొక్క రేషన్ కార్డులో మీ పేరు అనేది నమోదై ఉండాలి. రేషన్ కార్డుతో పాటుగా మన రాష్ట్ర వ్యాప్తంగా ఏ ప్రాంతంలో అయినా సరే మీ యొక్క హౌస్ హోల్డ్ మ్యాపింగ్లో మీరు అనేది ఖచ్చితంగా నమోదై ఉండాలి. ఈ సం ఇప్పటికే ప్రవేశపెట్టినటువంటి ఏ సంక్షేమ పథకం ద్వారా అయినా సరే మీరు లబ్ధి పొందుంటే మరలా ఈ యొక్క పథకం ద్వారా మీ యొక్క డబ్బులు అనేవి ఖాతాలో జమ చేస్తారా అని చెప్పేసి చాలా మంది అయితే కామెంట్స్ చేస్తున్నారండి. ఉదాహరణకి సంక్షేమ పథకాల్లో మహిళలకు ప్రవేశపెట్టిన మొదటి పథకం తల్లికి వందనం అండి. ఈ తల్లికి వందనం పథకం ద్వారా మీ అకౌంట్లోకి పదమూడు వేల రూపాయలు జమ అయినట్లయితే మళ్ళీ ఈ పథకం ద్వారా, ఆడబిడ్డ పథకం ద్వారా డబ్బులు అనేవి ఖచ్చితంగా వస్తాయండి. ఎందుకంటే తల్లికి వందనం పథకం అనేది కేవలం విద్యార్థుల యొక్క ఎడ్యుకేషన్కి సంబంధించింది మాత్రమే. ఆ డబ్బులు అనేవి మీ యొక్క ఖాతాల్లో మాత్రమే జమ చేయబడ్డావి. అవి మీకోసం ప్రవేశపెట్టిన పథకం ద్వారా వచ్చిన డబ్బులు అయితే కాదండి. కాబట్టి ఆ పథకం ద్వారా మీరు లబ్ధి పొందినప్పటికీ కూడా మరలా ఈ యొక్క ఆడబిడ్డ పథకం ద్వారా మీకు డబ్బులు అనేవి వస్తాయండి. ఇక ఈ ఆడబిడ్డ అనేది పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఒక ప్రత్యేక వెబ్సైట్ని అయితే రూపొందించడం జరిగిందండి. ఈ యొక్క వెబ్సైట్లోనే మనం ఎవరైతే అర్హులు ఉంటారో వారందరూ కూడా ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. అయితే ఈ పథకానికి సంబంధించి తాజాగా కొన్ని కొత్త మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగిందండి. ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సరికొత్త విధానంలో అర్హులను అయితే గుర్తించడం జరుగుతుందండి. రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వన్ పర్సన్ వన్ ప్రాఫిట్ అనే ఒక పద్ధ కొత్త పద్ధతిని అయితే ప్రారంభించడం జరిగిందండి. అంటే ఏ ప రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైనా ఒక పథకం ద్వారా, ఒక సంక్షేమ పథకం ద్వారా లబ్ధి పొందే విధంగా ఈ యొక్క కొత్త మార్గదర్శకాలను అయితే రూపొందించడం జరిగిందండి. ఇక ఆడబిడ్డది పథకం అమలు చేస్తున్నారు కాబట్టి ఆడబిడ్డది పథకం ద్వారా లబ్ధి పొందితే నిరుద్యోగ వృత్తి పథకం అమలు చేస్తే ఆ పథకం ద్వారా కూడా లబ్ధి పొందొచ్చా అని చాలామంది అయితే అడుగుతున్నారండి. ఇక నిరుద్యోగ వృత్తి పథకం అనేది ఎప్పుడు అమలు చేస్తారు, దానికి కావాల్సిన అర్హతలు ఏంటని దానిపైన ప్రభుత్వం ఎటువంటి క్లారిటీ ఇవ్వలేదండి. ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలంటే మీరు ఆంధ్రప్రదేశ్ నివాసి అని చెప్పేసి ఖచ్చితంగా రేషన్ కార్డులో ప్రాపర్ అడ్రస్ అనేది ఉండాలండి. అదేవిధంగా అదేవిధంగా మీ యొక్క బ్యాంకు ఖాతాకి ఎన్పిసి లింక్ అనేది ఖచ్చితంగా చేసుకుని ఉండాలండి. అది కూడా ఒక మూడు నెలల లోపు చేసుకున్నట్లు వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులు అనేవి మీ ఖాతాలో జమ అవుతాయండి. ఎందుకంటే ఎన్పిసి లింక్ అనేది ఎవరైతే మూడు నెలల లోపు చేసుకుంటారో వారికి మాత్రమే యాక్టివ్గా ఉన్నట్లు చూపిస్తుందండి. కాబట్టి ఒకసారి మీ యొక్క ఎన్పిసి లింక్ అనేది యాక్టివ్గా ఉందో చెక్ చేసుకోండి. లే యాక్టివ్గా లేదంటే కనుక మళ్ళీ ఒకసారి ఎన్పిసి లింక్ అనేది వేలిముద్ర వేసినట్లయితే మీకు ఎన్పిసి లింక్ అనేది పూర్తి చేస్తారండి. ఇంకా ఎవరికైతే ఎన్పిసి లింక్ అనేది అవ్వట్లేదో వారందరూ కూడా ఖచ్చితంగా ఒక పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఓపెన్ చేసుకున్నట్లయితే కనుక మీకు ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులు అనేవి ఆ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్లో అయితే ఖచ్చితంగా పడతాయండి. అదేవిధంగా ఆధార్కి మొబైల్ నెంబర్ కూడా లింక్ చేయాలండి. ఎందుకంటే మీ యొక్క ఆధార్ నెంబర్ అనేది ఎంటర్ చేయగానే ఓటీపీ అనేది జనరేట్ అవుతుందండి. ఓటీపీ అనేది మొబైల్ నెంబర్కి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఆధార్ కూడా మొబైల్ నెంబర్ అనేది లింక్ చేసుకుని ఉండాలి. ఇక ఖచ్చితంగా ఈ నెలలోనే ఈ పథకం అనేది అమలు చేసే విధంగా అధికారులు అందరూ కూడా ప్రణాళికలు అయితే రూపొందించడం జరుగుతుందండి. ఈ వారంలోనే ఈ యొక్క ఆడబిడ్డ పథకానికి సంబంధించిన వెబ్సైట్ కూడా మనకి లాంచ్ అయిపోతున్నారండి. ఇక ఎవరైనా సరే మీ ఫోన్లోనే ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. లేదంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయంలో కూడా ఈ పథకానికి అయితే దరఖాస్తు చేసుకోవచ్చండి. ఈ విధంగా ప్రభుత్వం ప్రవేశపెడుతున్న ప్రతి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా మీకు అందరికీ అందిస్తూ ఉంటాను. దానికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. ఇక ఈ ఆడబిడ్డ నిధి పథకం కోసం మనకి ప్రభుత్వం అయితే మూడు వేల మూడు వందల కోట్ల బడ్జెట్ అయితే కూడా ప్రవేశపెట్టడం జరిగిందండి. కాబట్టి ఈ నెలలోనే దీపావళి పండుగ కానుకగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా రెండు పథకాల ద్వారా, తల్లికి వందనం పథకం ద్వారా, అదేవిధంగా ఆడబిడ్డ నిధి పథకం ద్వారా మీ యొక్క ఖాతాల్లో అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారండి. ఇక ఈ పథకానికి దరఖాస్తు చేసుకునేందుకు మీ యొక్క వయసు నిర్ధారణ పత్రం, మీ యొక్క రేషన్ కార్డు, అదేవిధంగా క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా కావాల్సి ఉంటుందండి. ఈ విధంగా ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి ప్రతి పథకానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఎప్పటికప్పుడు అందరికంటే ముందుగానే మన ఛానల్ ద్వారా మీ అందరికీ అందిస్తూ ఉంటానండి. దీనికోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోని చిన్న లైక్ చేయడం ద్వారా వీడియో అనేది మరికొంతమందికి రీచ్ అయ్యి వారు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. అదేవిధంగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.